సినిమాలో లాగా నన్ను ఎవరైనా కిడ్నాప్ చేస్తే ఎంత బాగుందని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు నేర్పింది మేమే ఇంటర్నేషనల్ చార్లెస్ శోభరాజ్ కి ఇంట్లో లు చెప్పింది మేమే మా పని పూర్తయ్యే వరకు నువ్వు సైలెన్స్ అయిపోవాలి లేదా

ఎందుకు కిడ్నాప్ కడుపుతో ఉన్న కోడిని గంపలో కప్పెడితే గుడ్డెట్టడానికి వేరే చెప్పాలా మీ నాన్న పెద్ద కోటీశ్వరుడు మీ నాన్నకు నువ్వు ఒక్కగానొక్క కూతురువి నిన్న అడ్డం పెట్టుకుని మీ నాన్న దగ్గర డబ్బు వసూలు చేయబోతున్నా ఎంత వసూలు చేస్తారు రెండు లక్షలు రెండు లక్షలు ఎక్కువ చెప్పండి కావాలంటే ఒక పాతికి తగ్గిస్తాం నీ మొహన బొట్టు సంకుల సంచి తప్ప నీ బొర్లో ఏమి లేదయ్యా ఎందుకు అనుకుంటున్నారు మీరు అలా లేకపోతే ఏమిటి నా పర్సనాలిటీ వాల్యూ రెండు లక్షలా మా డాడీకి బోల్డ్ డబ్బు ఉంది పది లక్షలు అడగండి పది లక్షలా మాకు బ్యాట్ మేమే లెట్ ఇట్ కమ్ మీకు మూడు లక్షలు నాకు ఏడు లక్షలు నీకా యా తుడమా మీ ఇంట్లో ఎన్ని కూట్లున్నా మీ ఇంట్లో నోట్లు కొట్టే ప్రింటింగ్ మిషన్ మా మాకు కావాల్సింది రెండు లక్షలే అది మేడం అవును ఎక్కుచిన మేము తీసుకో మాకు అక్కర్లేదు మా డాడీ నా ఫారెన్ డోర్ కి డబ్బు కాబట్టి మీరు పది లక్షలు డిమాండ్ చేసి నా వాటా ఏడు లక్షలు ఇచ్చేయండి లేకపోతే మీరు నన్ను కిడ్నాప్ చేశారని రైప్ చేయబోయారని పోలీసులకు ఫోన్ చేస్తాను అయ్యో మన కొంప ముంచేటట్టుంది నువ్వేం చెప్పినా మేము ఒప్పుకో అలాగే అలాగే తల్లి నీ సొమ్ము నువ్వు తింటానంటే మా కాని పని పూర్తయ్యే వరకు నేను చెప్పినట్టు వినాలి సరిగా నిలబడు ఫుడ్ ఏర్పాటు ఏమిటి ఇరానీ హోటల్ నుంచి బిర్యానీ తెస్తాం షటప్

హలో మిస్టర్ కేశవరావు ఎవరు మీరు మేము బ్లాక్ టైగర్స్ మాట్లాడుతున్నాం మేము రెడ్ ఎలిఫెంట్స్ మాట్లాడుతున్నాం ఏం కావాలి నీ కూతురిని మేము కిడ్నాప్ చేశాం తోలో చాలా భయంకరంగా నీ కూతురు నీకు దక్కాలి అంటే మాకు పది లక్షలు కావాలి లేకపోతే ఏం చేస్తావు తెలుసా మాకే తెలియదు ఏంటండి నీ కూతురికి నేను డబ్బులు ఇవ్వడం లేదని తన్ని ఎవరు కిడ్నాప్ చేసినట్టుగా స్నేహితులతో కలిసి నాటకం ఆడుతోంది అయ్యో బాబాయ్ కిడ్నాప్ ఏం పర్వాలేదులే ఇది కేవలం నాటకమే వెళ్ళు వెళ్ళు ఆ ఇంకేం చేస్తారు ముక్కలు ముక్కలు చేస్తా ఎన్ని ముక్కలు చేస్తారు మూడు ముక్కలు చేస్తాం ముప్పై ముక్కలు చేసుకో ఐ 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 ముక్కలు చేసుకో ఏంటి చేస్తారు

నేను పెడతాను కళ్ళకద్దుకు తిరుగు ప్రసాదం మా ఊళ్ళో ప్రసాదం ఎంతకంటే ఎక్కువ పెడతారు ఇంత ముదురుగా ఉంది నేను లేత తెమ్మన్నాను కానీ ఆయన ముదురు రిటైర్డ్ పట్టుకొచ్చి అమ్మా మీ డేట్ ఆఫ్ బర్త్ అంతా ఎందుకు మంది గొప్ప ఎప్పుడు పుట్టారో తెలుసుకుంటూ ఉంటాను february 29 adi bharatallo bakas urde data bart immediate bartu hogta andike mato okay tapp intiki ma daddy ki phone చక్కగా డైనింగ్ టేబుల్ క్లీన్ చేసి ప్లేట్లన్నీ శుభ్రంగా కడగండి నాకు నీట్ గా లేకపోతే చివరికి మన అంతేరాటర్ ఎలా చూడు అన్యాయం చేయడానికి కూడా మనం పనికిరాం పెద్ద చెల్లింది కాదు బాబాయ్ నా చెల్లెల్ని బతికించుకోవాలనే ఆదుర్తాలు తప్పు చేశామేమో నడిపిస్తోంది ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి నాలుగు గోడల మధ్య పెట్టాం ఈ విషయం రేపు బయట తెలిస్తే ఆ అమ్మాయి నలుగురిలో నవ్లఫలైపోదు ఈ సమాజం అంతా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఆ అమ్మాయి జీవితం ఏమైపోతుంది ఆ అమ్మాయికి పెళ్ళవుతుందా అంత బాధ్యతలు మర్చిపోయే వ్యక్తి కాదు ఈ విష్ణుమూర్తి నిస్సహాయ స్థితిలో తప్పు చేశాం ఎందుకని తొందరలో ఆపరేషన్ చేయించకపోతే నీ చెల్లెలు చచ్చిపోతుంది నా కుటుంబ కష్టాలు తీరకపోతే నా భార్య భార్యలాగా తల్లి తల్లిలాగా చూడడం లేదు అటువంటి పరిస్థితుల్లో ఇటు అవసరాలు తీరినట్టు ఉంటుంది అటు కేశవరావుకి బుద్ధి చెప్పినట్టు ఉంటుందని పనిచేశాం ఒకవేళ అమ్మాయికి పెళ్లి కాని పరిస్థితే వస్తే అవసరమైతే మన ప్రాణాలు ఇచ్చైనా సరే ఆ నింద నిజం కాదు అని నిరూపించాలి నిరూపిస్తాం కూడా సీత నీకు చెల్లెలైతే పాలకనా కూతుర్లాంటిది పిలిచింది రెడీ కాఫీ ఏంటి కాఫీ పిలిచింది ఎప్పుడు పిలిచింది పాలని పిలిచింది అండి వస్తున్నాడు మేడం